ఈరోజు మహాశివరాత్రి, అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. ఈ రోజున మనం చేయవలసింది ఏమిటి అంటే, మనకు చాలా చక్కగా స్కాంద పురాణంలో ఎన్నో కథలు, మనకు విశిష్టమైన కథలు గోచరిస్తాయి, కనపడుతాయి. ఆ స్కాంద పురాణంలో మనకు మహాశివరాత్రి మహత్యం గురించి గౌతమ మహర్షి ఒక రాజుతో పలికినటువంటి చెప్పినటువంటి ఒక కథ ఏదైతే ఉందో అది మనల్ని చాలా ఆలోచింపజేస్తుంది. ఆ కథలో మహర్షి ఒక చిన్న విషయాన్ని చెప్తారు. ఏమిటయ్యా అంటే, శివలింగం మీద భక్తితోటి అసలు ఏ రకంగా అయినా సరే, ఈవెన్ క్యాజువల్గా ఒక బిల్వపత్రాన్ని శివలింగం మీద ఆ రోజు స్వామి చాలు, దానితోటి సంతోషిస్తాడు ఆయన. నీకున్నటువంటి సకల పాపాలను పరిహరించి సకల పాపాల నుంచి నిన్ను ముక్తుణ్ణి చేసి ఆయన తన దగ్గరకు అంత అల్ప సంతోషి శివయ్య. అటువంటి శివుణ్ణి పూజించవలసినటువంటి విశిష్టమైనటువంటి రోజు, ప్రతిరోజు పూజించాలి, ఈరోజు ఇంకా విశిష్టమైనటువంటి రోజు అన్నమాట. ఆ గౌతమ మహర్షి ఒక కథ చెప్తారు. ఏమిటయ్యా అంటే, ఈ రాజు అడుగుతాడు, ఈ శివరాత్రి మహత్యం మీరు ఏం చూశారు, ఏంటి మీకు ఆశ్చర్యకరమైన విషయాలు ఏం చూశారు అని అడిగితే, అప్పుడు ఈ మహర్షి చెప్తారు, ఓ రాజా, గోకర్ణం నుంచి నేను వస్తూ ఉన్నాను, మాది మధ్యాహ్న సమయం అయింది. అక్కడ ఒక స్వచ్ఛమైన సరస్సును చూశాను. అక్కడ నీటిని ముట్టుకొని ప్రయాణ బడలికను తీర్చుకొని చల్లటి నీడనిచ్చేటువంటి ఒక మర్రి చెట్టుని ఆశ్రయించాను నేను. అక్కడి కొద్ది దూరంలో ఒక వృద్ధురాలు, నీచ జన్మ ఎత్తినటువంటి ఒక వృద్ధురాలు, గుడ్డిది, కృశించిన ఆకారం గలది, వాడిన ముఖం గలది, ఆహారం లేకుండా నీరసించిపోయింది. అనేక రోగాలు దాని శరీరాన్ని పట్టి పీడిస్తున్నాయి. శరీరం అంతా కుష్ఠురోగపు పుళ్ళున్నాయి. ఆ పుళ్ళ నుంచి పురుగులు బయటికి వస్తున్నాయి. చీము నెత్తురు కలిగిన ముసలితనంతో వంగిన నడుము ఉన్నది. క్షయ, దానివల్ల క్షయతో బాధపడుతున్నది. గొంతు తడబడి బాధపడిపోతోంది. పళ్ళన్నీ రాలిపోయినాయి. మాటిమాటికి పొర్లుతున్నది బాధతో. సూర్యకిరణాల వేడితోటి శరీరం తపించిపోతున్నది, బాధపడిపోతున్నది. దుమ్ము, ధూళి, మలము, మూత్రము, చీము ఇవన్నీ కూడా ఆమె శరీరం పోయబడి ఉంది. రక్తపు వాసంతో విపరీతమైనటువంటి వాసన కొడుతుంది. కఫరోగం, అతి ఉచ్ఛ్వాసంతో పడిపోయిన నాడి, అనేక బాధలు కలిగి జారిన వెంట్రుకలు అవయవములు కలిగి ఇహ చావుకు దగ్గరలో ఉన్నదన్నమాట. She about to die. నాడి పడిపోతున్నది, ఏ క్షణమైనా మరణించవచ్చు. అటువంటి పైనుంచి అద్భుతమైనటువంటి కిరణాలతో అంతరిక్ష స్థానాన్నే తడుపుతూ ఉన్నటువంటి శివ కింకరులు ఒక దేవ విమానాన్ని తీసుకొస్తూ అందులో సూర్యచంద్రులు, అగ్ని వీరి తేజస్సు వలె పంజరంలో విమానంలో సూర్యుని వలె వెలుగు శివకింకరులను చూశాను. వాళ్ళు త్రిశూలము, ఖట్వాంగము, కత్తి, వర, చర్మము ధరించి ఉన్నారు. సగం చంద్రుణ్ణి భూషణంగా ధరించి అద్భుతమైనటువంటి కాంతి గలవారు. కిరీట కుండలాలతో వెలిగిపోతూ సర్పమును వలయముగా కలిగి ఉన్నారు. శివుని అనుచరులు శుభలక్షణములు గలవారు నలుగురిని చూశాను. వారు వచ్చి ఈమె తేజో శరీరాన్ని విమానంలో అడిగాను నేను, ఇటువంటి స్త్రీనే మీరు తీసుకువెళ్తూ ఏమిటి ఈమె కథ ఏమిటి అని అడిగి, ఈమె అసలు ఇలాంటి జన్మ ఎందుకు ఎత్తింది ఇటువంటి దుర్భరమైన పరిస్థితుల్లో అంటే అప్పుడు వాళ్ళు చెప్పారు, ఈ ముసలి స్త్రీ చనిపోవడానికి సిద్ధంగా ఉన్నదాన్ని దీన్ని తీసుకుపోవడానికి వచ్చాం, భగవంతుడే మమ్మల్ని ఈ విధంగా తీసుకురమ్మని చెప్పి ఆజ్ఞాపించి. అంటే ఏమిటయ్యా అంటే, ఇది పాపాత్మురాలు, ఘోరమైనటువంటిది, నీచ జన్మ ఎత్తినటువంటిది, ఇటువంటి స్త్రీనా తీసుకుని వెళ్ళేది, ఇంత పాపాత్మురాలినా అంటే వాళ్ళు చెప్పారు, ఈ స్త్రీ అంతకుముందు బ్రాహ్మణ స్త్రీ, అంతకుముందు జన్మలో నవయవ్వనంలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి సౌందర్యంతో అలరారే. దురదృష్టవశాత్తు ఈ స్త్రీకి భర్త యవ్వనంలో ఉండగానే చనిపోయినప్పుడు తన కామాన్ని అదుపులో పెట్టుకోలేక ఈమె జారిని అయింది. రకరకాలుగా నైతిక పతనం చెంది ఇష్టం వచ్చినట్టుగా తిరుగుతూ గోమాంసాన్ని కూడా భక్షించినటువంటి స్థితిలోకి వెళ్ళిపోయింది. భక్షించింది, లేగదూడను కూడా చంపి, తెలిసి చంపి భక్షించింది. తర్వాత చనిపోయి ఈ విధంగా నీచ జన్మ ఎత్తి ఇంత దుర్భరమైన శరీరంతో ఉన్నది. అయితే ఈమె ఎవరో కొందరితో కలిసి అనుకోకుండా గోకర్ణం వెళ్ళింది. వెళ్ళిన ఈమె వస్తూ వస్తూ బిల్వ వృక్షం దగ్గర ఆగి ఒక బిల్వాన్ని తెంపింది. తెంపి ఇట్లా విసిరేసింది, వదిలేసింది. అది అనుకోకుండా వెళ్ళి శివలింగం మీద పడ్డది. శివరాత్రి అనుకోకుండా వెళ్ళి శివలింగం, అంతే, స్వామి సంతుష్టుడయ్యాడు. ఈమె పాపాలన్నింటి నుంచి కూడా ముక్తురాలయ్యింది. ఈమెను స్వామి తీసుకు, అంతటి భోళాశంకరుడు. కాబట్టి ఈ శివరాత్రి రోజున స్వామికి ఒక్క బిల్వమైనా సరే స్వామిని చెంబెడు నీళ్లు పోసి ఆయన కంటే ఎవరో ఉండరు. సకల పాపాల నుంచి కూడా భక్తులని ముక్తులను గామి భోళాశంకర్ ధన్యుణ్ణి. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.